Hi to all, welcome back to our channel. NenuShailaja YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్ గ్రోతింగ్కి సీక్రెట్ తెలుసుకుందాం. ఇంట్లో ఉండే వాటితోనే మనం హెయిర్ గ్రోతింగ్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. అవేంటంటే మందార పువ్వులు, మందారం ఆకులు, కరివేపాకు, మెంతులు మరియు లవంగాలు. వీటిని తీసుకొని మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. మేము 1 ఇయర్ నుంచి ఆయిల్ యూజ్ చేస్తున్నామండి. మాకు చాలా బాగా రిజల్ట్ చూపించింది. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఈ ఆయిల్ వాడతారని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నానండి. నేను లాస్ట్లో నా ఫొటోస్ యాడ్ చేస్తానండి. ఆయిల్ వాడకముందు, వాడిన తర్వాత నా హెయిర్ ఎలా గ్రోతింగ్ ఉందో మీకే తెలుస్తుంది. నాకే కాదండి, మా అత్తమ్మకు కూడా ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అయింది. తన హెయిర్ కూడా చాలా గ్రోతింగ్ ఉందండి ఈ ఆయిల్ వాడినప్పటి నుండి. ఆయిల్ వేడయ్యేదండి. ఇక్కడ నేను ముందుగా లవంగాలు వేస్తున్నాను. లవంగాల తర్వాత మెంతులు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక మనం పక్కన పెట్టుకున్న మందార పువ్వులు, మందారం ఆకులు, కరివేపాకు వేసుకోవాలి. 1 మంత్కి ఒకసారి ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటే చాలండి, హెయిర్ గ్రోతింగ్ బాగుంటుంది. 5-6 మంత్స్ యూజ్ చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. 5 నిమిషాల తర్వాత ఇలా ఒక స్పూన్తో ఆయిల్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది ఆయిల్ది. వాటిలో ఉన్న కలర్ అంతా ఆయిల్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంది. అవి పూర్తిగా మాడిపోయాక మళ్ళీ కలర్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ మందార పువ్వులు, ఆకులు అవి పూర్తిగా మాడే వరకు మనము ఆయిల్లో వేడి చేసుకోవాలి. ఇక్కడ మా అత్తమ్మ చేస్తుంది ఆయిల్ని.
ఈ ఆయిల్ని మేము 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నామని చెప్పాను కదండి ముందే. మాకు చాలా బాగా యూజ్ అయిందండి. మీలో ఎవరైనా ఒకరు ఇలా చేసుకొని వాడతారని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మాకు యూజ్ అయింది కదా, మీకు యూజ్ కావాలని ఇలా వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఆయిల్ కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయాది, అవి పూర్తిగా మాడిపోయాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. చల్లారాక ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని ఆయిల్ని ఒక గాజు సీసాల దానిలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి అండి. అప్పుడు ఎక్కువ రోజులు ఆయిల్ స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇక్కడ వడకట్టంగా మిగిలిన పేస్ట్ ఉంది కదండి, మందారంది, ఆ బ్లాక్ దాన్ని మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం హెడ్ బాత్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఆ పేస్ట్లో కొద్దిగా పెరుగు వేసి కలుపుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం హెడ్ బాత్ చేస్తే హెయిర్కి మంచి కండిషనర్ లాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, ఆయిల్ ఈ కలర్లోకి రావాలి. ఇంతవరకు వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి thank you. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.